ధైర్యము చాలా ప్రాముఖ్యమైనది. భయపడ్డామంటేనే అక్కడే పడ్డామని అర్థం. ధైర్యంగా ఉండడం చాలా ప్రాముఖ్యం. ధైర్యంగా ఉండాలంటే శత్రువు మనకంటే చిన్నోడు అన్న విషయం తెలుసుకోవాలి. అపవాదిని మనమే ఒక పెద్ద భూతద్దం పెట్టి చూస్తామేమో అనిపిస్తూ ఉంటుంది బైబిల్ చదివినప్పుడు. ఎందుకంటే బైబిల్లో కమీడియన్ ఎవరైనా ఉన్నారంటే అది సాతానే. దెయ్యాలు ఇవన్నీ కామెడీ పీస్. కానీ జనరల్గా మనం దెయ్యాలకి ఈ సాతానికి శత్రువు ప్లేస్ ఇస్తాం. అంత సీన్ లేదు వాడికి. దేవుడు వాడికి అంత సీన్ ఇవ్వలేదు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగుండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుచున్నాడు. అదేంటండి, సాతాను గడు శత్రువు, వాడు కామెడీ అన్నారు, ఇప్పుడు చదివితేనేమో సింహము వలె అని చదివారు కదా వాక్యంలో నుంచి అని మీరు నన్ను ప్రశ్న అడగొచ్చు. సింహము అని అనట్లేదు, వాడు సింహము వలె యాక్టింగ్ చేస్తున్నాడు అన్నమాట. వాడు ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ లాంటి వాడు. వాడు సింహం కాదు. సింహము వంటి ధైర్యం వాళ్ళు లేదు, సింహము వంటి సామర్థ్యం వాళ్ళు లేదు, సింహము వంటి రాజరికం వాళ్ళు లేదు. సింహము వలె ట్రై చేస్తున్నాడు వాడు. మిమిక్రీ ఆర్టిస్ట్, గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు, ఎవరిని మింగుదునా అని తిరుగుతున్నాడు. ఎవరు దొరుకుతారయ్యా వాడికి అంటే పిరికోళ్ళు దొరుకుతారు. కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు ఏమో దేవుడు నన్ను వదిలేసాడేమో, ఏమైపోతుందో నా జీవితం అని భయపడేవారు వాడి వలలో పడిపోతారు. అందుకని అన్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండమంటున్నాడు. అంటే శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు నిబ్బరం, ధైర్యం కలిగి ఉండాలి. ఏం కాదు, ఈ శ్రమలు అపవాది కాదు ఇచ్చింది, నా ప్రభువే ఈ శ్రమల గుండా నడిపిస్తున్నాడు, ఒక లెసన్ నేర్పిస్తున్నాడు. దాని తర్వాత నాకు ఒక మంచి రిజల్ట్ ఇస్తాడు. ఎందుకంటే ప్రతి టెస్ట్ ఒక టెస్ట్ మనకి కారణమవుతుంది. ప్రతి ఎగ్జామ్ తర్వాత రిజల్ట్ ఉంటుంది. మెరిట్ స్టూడెంట్ ఎవడైనా ధైర్యంగానే ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు సిలబస్ మన హృదయంలో ఆయన ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉంటూ చింతించకుండా, కంగారు పడకుండా, నిబ్బరం కలిగి ఎన్ని సమస్యలైనా పర్లేదు కూల్గా ఉండండి. ఆలోచించడం వల్ల మనం ఏం చేయలేం. ప్రభు మీద ఆధారపడండి, నిబ్బరం కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.